మన పురాణ కథల గురించి ఆలోచించినప్పుడు మనకి వెంటనే గుర్తొచ్చేదేంటి? నీతి, ధర్మం, మంచి చెడు, ఇవేగదా. కాని కొన్ని కథలు అంతకు మించి ఉంటాయి. అవి పైకి ఒకలా కనిపిస్తూ లోపల యావత్ విశ్వరహస్యాల్ని దాచుకుంటాయి. అచ్చం అలాంటిదే భాగవతంలో వచ్చే ధ్రువుడి కథ. ఇది కేవలం ఒక పట్టుదలున్న రాకుమారుడి కథ అనుకుంటే పొరపాటే. ఎందుకంటే దీని వెనుక ఒక అద్భుతమైన, మనల్ని ఆశ్చర్యపరిచే ఖగోళ రహస్యం దాగి ఉంది.
అవును, మీరు విన్నది నిజమే. ఒక పురాతన కథ మొత్తం విశ్వానికే ఒక మ్యాప్లాగా పని చేయగలదా? ఈ విశ్లేషణలో మనం ఈ కథలోని ఎమోషనల్ డ్రామాని చూస్తూనే దాని వెనక దాగి ఉన్న అద్భుతమైన సైన్స్ని కూడా బయటకు తీద్దాం.
ప్రతి గొప్ప కథ వెనుక ఒక బలమైన సంఘర్షణ ఉంటుంది. ధ్రువుడి కథ కూడా అలాంటిదే. మొదట ఈ కథలోని మానవ సంబంధాల గురించి, ఆ చిన్నారి పడిన వేదన గురించి తెలుసుకుందాం.
అనగనగా ఉత్తానపాదుడు అనే రాజు. ఆయనకు ఇద్దరు భార్యలు. పెద్దరాణి పేరు సునీతి, ఆమె కొడుకే ధ్రువుడు. చిన్నరాణి పేరు సురుచి, ఆమె కొడుకు ఉత్తముడు. అయితే రాజుగారికి తన చిన్న భార్య సురుచి అంటేనే ఎక్కువ ప్రేమ, ఇష్టం.
ఒకరోజు ఏం జరిగిందంటే, రాజుగారు సింహాసనం మీద కూర్చుని ఉన్నారు. ఆయన చిన్న కొడుకు ఉత్తముడు వచ్చి హాయిగా తండ్రి ఒళ్ళో కూర్చున్నాడు. అది చూసి 7 ఏళ్ల పసివాడైన ధ్రువుడు కూడా ఆశగా తన తండ్రి ఒడిలో కూర్చోడానికి వెళ్ళాడు. అప్పుడు జరిగింది చూడండి. ఆ సవతి తల్లి సురుచి ధ్రువుడిని నిర్దాక్షిణ్యంగా పక్కకు తోసేసింది. అంతేకాదు, నా కడుపున పుడితేనే నీకు ఆ యోగ్యత వస్తుంది అంటూ చాలా కఠినంగా మాట్లాడింది. ఆ మాటలు ఆ పసివాడు గుండెలో బాకుల్లా గుచ్చుకున్నాయి. ఊహించుకోండి, 7 ఏళ్ల బాలుడికి ఎంత అవమానం!
మరి అంత అవమానం జరిగాక ధ్రువుడేం చేశాడు? ఏడ్చుకుంటూ తల్లి దగ్గరికి వెళ్ళాడు. కాని ఆ తల్లి సునీతి అతన్ని ఊరికే ఓదార్చలేదు. ఒక అసాధారణమైన మార్గాన్ని చూపించింది.
దుఃఖంలో ఉన్న కొడుకుతో సునీతి ఒక మాట చెప్పింది. సాధించలేనిది, ఎవరికి దక్కనిది ఏదైనా సరే దాన్ని కేవలం కఠోరమైన తపస్సుతో మాత్రమే సాధించగలం అని చెప్పి భగవంతుణ్ణి ఆశ్రయించడమే మనకున్న ఏకైక మార్గమని ధైర్యం నూరిపోసింది. తల్లి మాటలతో ధ్రువుడిలో పట్టుదల పెరిగింది. వెంటనే రాజభవనాన్ని వదిలి అడవికి బయలుదేరాడు. దారిలో నారద మహర్షి కనిపించి ఆ బాలుడి సంకల్పానికి ముచ్చటపడి విష్ణుమూర్తిని ఎలా ప్రసన్నం చేసుకోవాలో నేర్పించారు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఉపదేశించి దీవించి పంపించారు. మరి అంత చిన్న బాలుడి కఠోర తపస్సు ఫలించిందా? అతను కోరుకున్నది తండ్రి ఒడి. కాని అతనికి దక్కిన వరం ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు చూద్దాం.
ధ్రువుడి అచంచలమైన భక్తికి, కఠోర తపస్సుకు ఆ శ్రీమహావిష్ణువే కదిలిపోయాడు. స్వయంగా అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ బాలుణ్ణి చూసి అతను అడగకముందే తానే ఒక గొప్ప వరాన్ని ప్రకటించాడు.
విష్ణువు మొదటగా ధ్రువుడికి ఒక తాత్కాలిక వరమిచ్చాడు. నువ్వు ముందు నీ రాజ్యానికి తిరిగి వెళ్ళు. నీ తండ్రి తర్వాత నువ్వే రాజువి. ఏకంగా 26,000 సంవత్సరాల పాటు గొప్ప రాజుగా పరిపాలిస్తావు అని చెప్పాడు.
కాని అసలైన శాశ్వతమైన వరం అది వేరే ఉంది.
ఆ తరువాత విష్ణువు అసలైన వరమిచ్చాడు. అదే ధ్రువక్షితి. అంటే ఈ విశ్వంలోనే ఎప్పటికీ కదలని స్థిరమైన ఒక ప్రదేశం. గ్రహాలు, నక్షత్రాలు, చివరికి సప్తర్షులు కూడా నీ చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ప్రళయం వచ్చినా నీ స్థానం చెక్కుచెదరదు అని వరమిచ్చాడు. ఆ స్థానమే మనం ఈరోజు చూసే పోల్స్టార్, అదే ధ్రువ నక్షత్రం.
చూసారా, ఒక కుటుంబ కలహానికి ఎంత అద్భుతమైన ముగింపు! కథ ఇక్కడితో అయిపోయిందా? అస్సలు కాదు. ఇక్కడ నుంచే అసలు కథ మొదలవుతుంది. ఈ పురాణ కథ మాటున దాగి ఉన్న సైన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడే మన విశ్లేషణ చాలా ఆసక్తికరంగా మారుతుంది. ఈ కుటుంబ కథ అనే పొరను తీసి చూస్తే లోపల దాగి ఉన్న అద్భుతమైన ఖగోళశాస్త్ర రహస్యాలు బయటపడతాయి. పదండి, ఆ రహస్యాలను ఛేదిద్దాం.
సరే, అసలు మ్యాటర్కొద్దాం. ఈ కథలో ఒక్కో పాత్ర వెనుక ఒక్కో కాస్మిక్ మీనింగ్ ఉందన్నమాట. ఫస్ట్ రాజు ఉత్తానపాదుడు. ఆ పేరికర్థం పాదాలు పైకున్నవాడు అని. అంటే తన కిరణాలను అన్ని వైపులకి పంపించే సూర్యుడు. ఇప్పుడు ఆయన ఇద్దరు భార్యలు, సునీతి, సురుచి. ఇవి రెండూ భూమి యొక్క రెండు మార్గాలు. సునీతి అంటే ఏంటి? మంచి మార్గం, అంటే భూమి యొక్క స్థిరమైన కక్ష. మరి సురుచి అంటే మంచి ఆకర్షణ, అంటే వేరే గ్రహాల ఆకర్షణకి లోనయ్యే అస్థిరమైన మార్గం. ఇక అసలు హీరో ధ్రువుడు. ధ్రువ అంటేనే స్థిరమైనది. సో ధ్రువుడు ఎవరంటే భూమి యొక్క అక్షం, the earth's axis.
So ఇప్పుడు అర్థమైందా? ఈ కుటుంబ గొడవ అంతా నిజానికి ఒక కాస్మిక్ స్టోరీ అన్నమాట. రకరకాల ఆకర్షణలకు లోనవుతూ అస్థిరంగా తిరుగుతున్న భూమి ఒక స్థిరమైన అక్షాన్ని, అంటే ఒక పోల్ స్టార్ని ఎలా సంపాదించుకుంది అనేదే ఈ కథ వెనక ఉన్న సైంటిఫిక్ మీనింగ్.
ఈ ఖగోళ రూపకాలం ఇక్కడితో ఆగిపోలేదు. ధ్రువుడి ఫ్యామిలీ ట్రీని చూస్తే అది టైమ్ అండ్ స్పేస్కి సంబంధించిన ఇంకా లోతైన విషయాలని ఎలా వివరిస్తుందో చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ధ్రువుడు అంటే ఏమనుకున్నాం? అక్షం. మరి అతని భార్య పేరు భ్రమి. ఈ పేరు భ్రమణం అంటే రొటేషన్ అనే పదం నుండి వచ్చింది. ఆమె భ్రమణ సూత్రానికి ప్రతీక. అంటే అక్షముంటేనే భ్రమణముంటుంది. ఈ రెండూ విడదీయలేనివి అని మన పూర్వీకులు ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి.
ఈ అక్షం, భ్రమణం అంటే ధ్రువుడు భ్రమిలకు ఇద్దరు కొడుకులు. వారి పేర్లు కల్పుడు, వత్సరుడు. ఇవి రెండు రెండు వేర్వేరు కాలమానాలు. వత్సరం అంటే భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టే సమయం, అంటే ఒక సంవత్సరం. మరి కల్పం అది చాలా పెద్దది. మనం మొత్తం గెలాక్సీ ఒక్క రొటేషన్ పూర్తి చేయడానికి పట్టే సుదీర్ఘమైన
ఇప్పుడు వత్సరుడి కథ చూద్దాం. వత్సరమంటే సంవత్సరం కదా. మరి సంవత్సరానికి ఏముంటాయి? ఋతువులు. సరిగ్గా అలాగే వత్సరుడికి ఆరుగురు సంతానం. వాళ్లు మరెవరో కాదు, మన సంవత్సరంలోని ఆరు ఋతువులే: వసంత, గ్రీష్మ, వర్ష, శరత్, హేమంత మరియు శిశిర ఋతువులు.
ఈ కాస్మిక్ ఫ్యామిలీ ట్రీ ఇక్కడితో ఆగలేదు. వత్సరుడి పెద్ద కొడుకు పుష్పార్ణవుడు, అంటే వసంత ఋతువు. అతని భార్యలు ప్రభా మరియు దోష, అంటే పగలు రాత్రి. ఇక దోషకు అంటే రాత్రికి ముగ్గురు కొడుకులు. ప్రదోషుడు అంటే సంధ్యాసమయం, నిశీథుడు అంటే అర్ధరాత్రి మరియు వ్యుష్టి అంటే తెల్లవారుజాము. చూడండి, సమయం యొక్క ప్రతి విభజన ఈ కథలోనే ఇమిడి ఉంది.
ఇప్పుడు మనకొక డౌట్ రావచ్చు. ఇంత కాంప్లికేటెడ్ ఆస్ట్రానమీని ఒక సింపుల్ ఫ్యామిలీ స్టోరీగా ఎందుకు చెప్పారో? ఈ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ మెథడ్ వెనుకున్న అస్సలు ఉద్దేశ్యమేంటి?
ఆలోచించండి, ఆ రోజుల్లో సైన్స్ జర్నల్స్ లేవు, ఇంటర్నెట్ లేదు, ఏమీ లేవు. మరి ఇంత గొప్ప విజ్ఞానాన్ని తరతరాలకి ఎలా అందించాలి? అందుకే మన ఋషులు ఒక అద్భుతమైన మార్గాన్నెంచుకున్నారు. అందరికీ కనెక్ట్ అయ్యే, ఈజీగా గుర్తుండే కుటుంబ కథల్లో ఈ విజ్ఞానాన్ని కోడ్ చేశారు. అలా చేయడం వల్లే కదా వేల సంవత్సరాల తర్వాత కూడా ఈ జ్ఞానం మనదాకా చేరింది. ఈ కథే దానికొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
ఈ కథలాగే మన పురాణాల్లో, ఇతిహాసాల్లో ఇంకెన్ని కథలు తమలో ఇలాంటి ఖగోళ, శాస్త్రీయ రహస్యాలను దాచుకుని మనం వాటిని ఎప్పుడు ఛేదిస్తామా అని ఎదురుచూస్తున్నాయో కదా. ఒక్కసారి ఆలోచించండి.